రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు తోడై నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి. దేవా, మా ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నారు. మా బిడ్డలను, మా కుటుంబాన్ని మీరు కాచి కాపాడారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మేము ఎన్నో ప్రయాణాలు, ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ తండ్రి, ఏ అపాయము, ఏ ఆటంకము రాకుండా మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ సమయంలో కుటుంబ సమేతంగా నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే తండ్రి, మా జ్ఞానము మా బలము కాదు యేసయ్య, మీరు చూపించిన మీ కృప, మమ్మల్ని ప్రేమించి నీ కృప చేత రక్షించి తండ్రి నీ నామంలో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. ఆయన నా కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేయును. అవును దేవా యేసయ్య, తండ్రి, మా మనసు కృంగినప్పుడు మా ప్రార్థన ఎలా ఉంటుంది అంటే యేసయ్య దేవా, మాకు కలిగిన నష్టాలను మీకు జ్ఞాపకం చేస్తూ నిరాశ నిస్పృహలో సనుగుతూ ప్రార్థన చేస్తుంటాం. కానీ యేసయ్య, ఇక్కడ ప్రవక్త ఎలా ప్రార్థిస్తున్నాడంటే తండ్రి, ప్రస్తుతం యూదా పరిస్థితి అంతా నష్టం అయోమయంలో ఉన్నప్పుడు నీవు మా పట్ల వాత్సల్యము చూపే దేవుడవు కనుక నీ అందు మా విశ్వాసము, నిరీక్షణ బలహీనులమైన మమ్మల్ని బలపరుస్తుంది. నష్టంలో ఉన్న మేము అభివృద్ధి చూస్తాము. కరువుతో మా ఎముకలు క్షీణించిన వాటిని లేడీ కాళ్ళ వలె బలపరిచి చురుకుగా చేయగలవు. మమ్మల్ని లేడీ పరుగు వలె వేగంగా అభివృద్ధి చెందించగలవని విశ్వాస నిరీక్షణలతో ప్రార్థించుచున్నాడు. కనుక మేము కూడా ప్రార్థిస్తున్నాం యేసయ్య. ఆ ప్రవక్త వలె యేసయ్య మేము విశ్వాసంతో ప్రార్థించుచున్నాము. మా పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి నిరాశ నిస్పృహలో మేము కృంగి ఉన్నా మమ్మల్ని కూడా అభివృద్ధి పరుస్తావని, అద్భుతమైన స్థితిలో ఉంచుతావని నమ్ముచు విశ్వసిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చండి. యేసయ్య, వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో తండ్రి, వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి. ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో తండ్రి, వారు కలిగి ఉన్న లోటుపాట్లను తొలగించండి, సహాయము చేయండి తండ్రి.
సహాయము
పరిశుద్ధమైన గొప్ప దేవ, ఆ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, నీ ఉన్నతమైన నామంలో అభివృద్ధి చెందించండి తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ యేసయ్య, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో దేవా, ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారో సమస్తము మీకు తెలుసు గనుక యేసయ్య, అది ఎలాంటి అనారోగ్యమైన దీర్ఘకాలిక రోగాలైనను తండ్రి, మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య, వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మీకు సాక్షిగా జీవించే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, విడిపించండి తండ్రి. మహోన్నతుడా, గర్భఫలం లేని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, చక్కటి బహుమానాలను దయచేయండి యేసయ్య. పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు తండ్రి, వారికి సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
చిన్న
ఈ దినమంతయు తండ్రి అందరినీ కాచి కాపాడి క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ రోజుని చూడక ఎంతోమంది నిన్నటి రోజునే గతించిపోయారు. కానీ దేవా, నీ కృపచేత మేము సజీవులముగా బ్రతికి ఉన్నాము. అంతేకాక యేసయ్య, మా ప్రతి అవసరత, ప్రతి అక్రత, మాకు కావలసిన జీవనము మీరు మాకు దినదినము దయచేస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
గొప్ప దేవ, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి. మరింతగా మీ సువార్త అనేక మందికి వెళ్ళులాగున సహాయము చేయండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. మరొక నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పడుకొనిచుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని, శాంతికరమైన నిద్రను మాకు దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.